గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికా దేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా సింహరాశి వారికి ఈ 2026 జనవరి నుండి డిసెంబర్ 31వ తారీఖు దాకా సంవత్సరం పొడవునా ఎలా ఉంటుంది అంటే, మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఎదురైనప్పటికీ అతి సాహసము మీద మీరు ఖచ్చితముగా ముందడుగు వేసి ఇది పట్టుదలగా సాధించాలి అనేటువంటి దీంతో ముందుకు వెళతారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వెనక ముందు పుట్టినటువంటి వాళ్ళ నుంచి చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా విజయ పరంపరలో మీరు అడుగులు ముందుకు వేసి సింహాసనము మీద కూర్చొని అందరినీ డిక్టేట్ చేసేటువంటి విధానముగా ఉండబోతారు. ఆరోగ్యపరంగా యోగదాయకముగా ఉన్నది. అలాగే మీరు చేసేటువంటి పనుల దృష్ట్యా పని చేసేటువంటిది వేరే అయినా కొంత ధనము అనేటువంటిది కానీ, పొలాలు సంపాదించుకోవటము కానీ, లేదా కొనడము లాంటివి కానీ, ఇళ్ల స్థలాలు కొనడము లాంటివి కానీ జరుగుతాయి. స్థలాలు పొలాలు అంటున్నాను, పొలం ఇల్లు అని అనడం లేదు. అంటే ధనపరముగా యోగదాయకముగా ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. సంఖ్యాశాస్త్ర ప్రకారంగానైనా లేదా గ్రహస్థితులు ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా చాలా యోగదాయకముగా ఉన్నది. ఇంట్లో ఏదైనా తెలిసిన వాళ్ళది కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చిన్నపాటి విషాదం అనేటువంటిది జరగవచ్చునేమో, అయితే జాగ్రత్త వహించాలి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోవటం అనేటువంటిది చాలా అవసరము. అంతేకాకుండా వాహన యోగం, గృహయోగం లాంటివి మీకు ఈ సంవత్సరం 100కి 100% పొందుదురుగాక. విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇద్దరి వలన మీకు ఈ సంవత్సరం మహాద్భుత యోగము పట్టబోతూ ఉన్నది. కొత్త వ్యాపారాలు చేస్తారు, ధనపరంగా లాభసాటిగా ఉంటారు. బంగారు వస్తువులు కొనటము చేసుకోవటము అలాంటివి కూడా ఉంటాయి గాక. దూర ప్రయాణాల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఉగాది పండుగ నుండి ఇంకా కీలకమైనటువంటి విషయాలు తెలియజేస్తాను అని తెలియజేస్తూ జయోస్తు.